నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో భాగంగా నూతన భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహణ మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కేశవరం గ్రామంలో నిర్వహించడం జరిగినది. అందులో భాగంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ నూతన భారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు.
రైతుకి హక్కు కల్పించడానికి, రైతుకి ఆల్రెడీ భూమి ఉంది, భూమి ఎక్కడికి పోవట్లేదు, భూమిని ఎవరో వచ్చి ఆక్రమించుకోవట్లేదు. కానీ ఆ భూమికి హక్కు ఉంటేనే రైతు ప్రశాంతంగా రై రాత్రి నిద్రపో పోగలుగుతాడన్న ఉద్దేశంతో ఈ చట్టంలో ప్రతి సెక్షన్ కూడా చాలా జాగ్రత్తగా రైతుకి హక్కు కల్పించాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది ఇంత ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నాము అంటే, ఇంత అవగాహన సదస్సులు ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నారు అంటే, మనకి రెండు వేల ఇరవైలో ధరణి చట్టం వచ్చినప్పుడు ఆ ధరణి చట్టం తెచ్చిన ఉద్దేశంతో మనకి చాలామంది రైతులకి వారికి ఉన్న అప్పటి వరకు అప్పటి వరకు ఉన్న హక్కులు కూడా వాళ్ళకి వాళ్ళకి కొంచెం డౌట్స్ వచ్చినాయి. అందులో ఇందాక మనకి జాయింట్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పినట్టు కొన్ని మనము కొన్ని మనము ఏమైనా తప్పు జరిగితే కరెక్షన్ చేయలేకపోయాము. ఒకవేళ అప్పుడు ఉన్న రికార్డ్స్లో ఎవరి పేరైనా మిస్ అయినా ఏదన్నా వేరే కరెక్షన్ చేయాలన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆ చట్టం ఎటువంటి హక్కు కల్పించలేదు. సో దానివల్ల రైతులు చాలామంది ఏదైనా కరెక్షన్ చేసుకునే అనుకున్న అనుకునే వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఇన్ఫ్యాక్ట్ రైతులనే కాదు, దాని తర్వాత భూమి కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు, అమ్ముకు అమ్ముకోవాలనుకునే వాళ్ళు అందరికీ కూడా మొత్తం భూమి మీద డిపెండ్ అయిన అన్ని కుటుంబాలకి, అందరి రైతులకు కూడా ఎంత ఎక్కడో ఒక చోట కొంచెం ఇబ్బంది అయితే కలగడం జరిగింది. దాన్ని తీసేయాలనే ఉద్దేశంతోనే మనకి చట్టం తీసుకొచ్చారు. చట్టంలో ఏమేమి చేంజ్లు తెచ్చారనేది మీకు ఆల్రెడీ ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. మళ్ళీ కూడా మనకి నిపుణుల ప్రజెంటేషన్ ఉంది, అది క్లియర్గా ఇస్తారు. బట్ ప్రభుత్వం ఎట్లా అనుకుంటుంది, రైతులు ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకోవాలనేది I will just explain in two minutes. See, ధరణి చట్టంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు చాలా విధంగా, ఇంకా యాక్చువల్గా నష్టం పూడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మనము కొన్ని మాడ్యూల్స్ ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు ఎం థర్టీ త్రీ ఏదో ఈ మాడ్యూల్స్ తెచ్చి కొన్ని ఎర్రర్స్ మనం కరెక్ట్ చేయడానికి ట్రై చేసాము లాస్ట్ నాలుగేళ్ళలో. చేసినా కూడా అందరికీ హెల్ప్ చేయలేకపోయాము, చట్టం మనకు ఆస్కారం కల్పించలేకపోయింది. సో వారందరికీ కూడా పర్మనెంట్గా నెక్స్ట్ యాభై నుంచి వంద సంవత్సరాల వరకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా భూమి మీద మీ హక్కుల మీద, భూమికి మరియు మీ భూమి మీద ఉన్న మీ హక్కులకి ఏ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ చట్టంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. సో అది మీరందరూ కూడా నా నా రిక్వెస్ట్, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ పాంప్లెట్ మనం ఇవ్వడం జరిగింది. మనం ఇంకా కూడా ఎక్కువ పాంప్లెట్ కాపీలు కూడా మనం ప్రింట్ చేస్తాము. సాఫ్ట్ కాపీలు కూడా మల్టిపుల్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పంపిస్తాము. అండ్ ఇవాళ కూడా చాలామంది మల్టిపుల్ ఒక పదిహేను విలేజ్ల నుంచి కూడా కొద్ది కొద్ది మంది వచ్చి ఉంటారు కంపల్సరీగా మనకి మూడు చింతలపల్లి మండలంలో. నా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా ఏంటంటే, మీ ఊరికి వెళ్ళినప్పుడు కూడా అది రచ్చబండ అనివ్వండి, మీ ఊర్లో ఇప్పుడు ఎలాగో మొన్న నాకు చెప్పినట్టు నెక్స్ట్ పది రోజులు అన్ని పెళ్ళిళ్ళు ఫంక్షన్లే ఉన్నాయి. సో మీరందరూ గ్యాదర్ అవుతారు కాబట్టి ఎక్కడైనా కూడా నా రిక్వెస్ట్, ఈ చట్టంలో ఏమి ఉంది అనేది మీరు డిస్కస్ చేయండి. ఇవాళ విన్నది ఓకే, ఇప్పటి వరకు మీకున్న ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుందో మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అర్థం కాకపోతే డిస్కస్ చేయండి. డిస్కస్ చేశాక మళ్ళీ వచ్చైనా కూడా మీకు ఇవాళనే అన్ని డౌట్లు వస్తాయని అనుకోను. ఇవాళ అయిపోయాక ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు డౌట్ వచ్చా కూడా మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ గారు మీకు అవైలబుల్ ఉంటారు ఎనీ టైము. మీరు వచ్చి డిస్కస్ చేయండి. అసలు ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వం ప్రభుత్వం కానీ రెవెన్యూ మంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ చెప్పింది ఏంటి అంటే, ధరణి చట్టంలో లాగా మేము తెచ్చిందే శాసనం, ఇంకెట్టి పరిస్థితుల్లో మార్చమనే ఉద్దేశం కూడా.
ఉన్నటువంటి దానిలో ఎల్ఆర్యూపీ తీసుకొచ్చి ఆన్లైన్ రికార్డులో కొన్ని రైతుల పేర్లు రికార్డులు మిస్ అవ్వడము, వాళ్ళకి ఏం చేసుకోవాలో తెలియకపోవడం, అధికారులు కూడా ఆ రైతులకు ఏ సమాధానం చేయాలని, ఎందుకంటే కొన్ని మాడ్యూల్స్ లేకుండా అందులో సపోజ్ అప్పుడు ధరణి మాడ్యూల్లో ఆధార ఆధార ఎల్ఆర్యూపీ నుంచి ధరణి మాడ్యూల్ తీసుకొచ్చినప్పుడు కొన్ని రైతుల పేర్లు మిస్ అయినాయి సర్వే నెంబర్. వాళ్ళని మళ్ళీ ఎంట్రీ చేయాలంటే ఆ మాడ్యూల్లో అటు అధికారులకు కానీ అటు రైతులకు కానీ ఏం చేయాలో తెలియదు. అటు అధికారుల చుట్టూ తిరిగేది, ప్రజానాయకుల చుట్టూ తిరిగేది, మీ సేవా సెంటర్ల చుట్టూ తిరిగేది, ఒకసారి పెట్టుకుంటే రిజెక్ట్ కావడం, మళ్ళీ చేయడం ఏందనేది వాళ్ళకు గందరగోళంగా ఉండేది రైతులందరికీ కూడా. సార్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ధరణి చట్టాల్లోని లోపాలను తీయడానికి ఈ కొత్తగా భూభారతి చట్టాన్ని తీసుకురావడానికి గత సంవత్సరం నుంచి కూడా ఎన్నో అధ్యయనాలు చేసి ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని రైతు
ఏం చేశామంటే దానికి రూల్స్ సమగ్రంగా రూల్స్ చేసుకున్నాం. ఆ చట్టానికి రూల్స్ చేసుకుని రైతు దగ్గర ఒక పట్టదారు పుస్తకం అయితే మనం ఇచ్చినాం, పాత తొక పుస్తకాలు. బట్ చాలా వరకు బ్యాంకులలో గిట్ట లోన్ తీసుకున్నప్పుడు లోనుకు తీసుకొని వాళ్ళకి తీసుకొని బ్యాంకులో పెట్టుకుంటుంటే మళ్ళీ రైతు దగ్గర ఏముంటలేదు, మళ్ళీ రైతు దగ్గర ఆధారం ఏముంటలేదు. కాబట్టి అప్పుడు ఏం చేసుకున్నామంటే ఆ రూల్స్లో సవరణ చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పట్టదారు పాస్పుస్తకాల రూల్స్ అనేది ఫ్రేమ్ చేసుకున్నప్పుడు పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు అతనికి ఒక టైటిల్ డీడ్ కూడా ఇవ్వాలనేది, రెండు రకాల పుస్తకాలు ఇవ్వాలనేది ప్రభుత్వం సంకల్పించింది. ఒకటి పట్టదారు పుస్తకం రైతు దగ్గరే ఆధారం ఉంటుంది, తనకు ఎంత భూమి ఉంటుంది, ఏ సర్వే నెంబర్లో ఉంటుంది అనేది తన దగ్గర పెట్టుకునే దస్త్రం భద్రంగా తను బీరువాలను లేకపోతే తన ఇంట్లో భద్రంగా పెట్టుకొని తనకు హక్కుల రికార్డు గురించి ఎవరికైనా చూపించేందుకు ఉండే పట్టదారు పాస్ పుస్తకం. ఇంకొకటి ఏంటంటే టైటిల్ డీడ్ అని పెట్టాం మనం. ఆ టైటిల్ డీడ్ ఎందుకంటే ఏదైనా ఒక ఫైనాన్స్ సంస్థ వద్ద మనం ఆ టైటిల్ డీడ్ తనఖా పెడితే మనకు మా లోన్స్ ఆ సంస్థలో మనకు వ్యవసాయం చేసుకుంటేందుకు, వ్యవసాయ అభివృద్ధి కోసము లోన్ తెచ్చుకుంటేందుకు ఉపయోగపడుతుందని అప్పటి ప్రభుత్వం ఆలోచించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పట్టాదారు పాస్బుక్స్ రూల్స్ చేస్తూ, ఆర్ఓఆర్ రూల్స్ చేస్తూ ఈ రకంగా రెండు రకాలు పట్టాదారు పాస్ పుస్తకము, దానికి తోడుగా ఒక టైటిల్ డీడ్, రెండు పుస్తక రెండు పుస్తకాలతో రైతులకు పంపిణీ చేయడం జరిగింది. అది మళ్ళీ మనం అంతకుముందు వరకు ఏమున్నది, డెబ్బై ఒకటిలో రూల్స్ చేసినా కూడా మనం పట్టాదారు పాస్బుక్ యాక్ట్ చేసినా కూడా పూర్తి స్థాయిలో ఆర్ఓఆర్ రికార్డు తయారు చేశాము. మనకందరికి రెవెన్యూ రికార్డు ఇప్పుడు సర్టిఫైడ్ కాపీ, ఓల్డ్ ఆర్ఓఆర్ తర్వాత న్యూ ఆర్ఓఆర్ రూల్స్ చేసిన తర్వాత ఒక న్యూ ఆర్ఓఆర్ అని మళ్ళీ రాసాము మనం, రికార్డ్ ఆఫ్ రైట్స్ బుక్. దాన్ని మనం ఫారం వన్ అంటాము. ఫారం వన్, ఆ ఫారం వన్కి అనుగుణంగా ఒకటి ఫారం వన్.